అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సంసిద్ధత. ఏ బి సి అక్షరాలు వ్రాయించటం, చిత్రాలు చూపించి ఆ అక్షరంతో మొదలయ్యే పదాలను నేర్పించటం. కార్యకర్త పిల్లలకు సి అక్షరంతో మొదలయ్యే పదాలను చెప్పాలి. దీనికోసం కేంద్రంలో ఉన్న ఫ్లాష్ కార్డ్, హ్యాండ్మేడ్ మెటీరియల్ను ఉపయోగించవచ్చు. ఆ తరువాత సి అక్షరం వారి పుస్తకాల్లో కానీ పలక మీద కానీ వ్రాయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ పిల్లలతో చేపిస్తున్నారు. రండి చూద్దాం.
పిల్లలు, మనం ఇప్పుడు ఇంగ్లీష్ అక్షరాలు నేర్చుకుంటున్నాం కదా. ఇంగ్లీష్ అక్షరాల్లో మొదటి అక్షరం ఏ గురించి నేర్చుకున్నాం కదా. ఏతో మొదలయ్యే పదాలని మరియు ఏ ఎలా రాయాలో నేర్చుకున్నాం కదా. A for apple, A for ant, A for axe నేర్చుకున్నాం కదా. తర్వాత బి, బితో మొదలయ్యే పదాలని తెలుసుకుని బి ఎలా రాయాలో నేర్చుకున్నాం. B for ball, B for bat, B for book నేర్చుకున్నాం కదా. తర్వాత ఏంటి? సి. ఏం చెప్పండి? C C. ఇప్పుడు మనం సితో మొదలయ్యే పదాలను చెప్పుకుందాం. మీరు చెప్పండి, నేను చెప్తాను. C for cow, C for cat, C for car. Srilekha చెప్పాలమ్మా. C for cock, C for cat. మళ్ళీ చెప్తాను, చెప్పండి ఒకసారి. C for cow, C for cat, C for car, C for cock, C for cat. మనం పదాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం సి ఎలా రాయాలో నేర్చుకుందాం, ఓకేనా? సి చూడండి, చక్రవాణి చూడాలి. సి ఇలాగా అర్ధ చంద్రాకారంలో రాయాలి. సి ఏంటి చెప్పండి ఇది? నేను ఇప్పుడు సి ఎలా రాయాలో చెప్పాను కదా, మీకు పలకలు ఇచ్చాను కదా, మీరు పలకల మీద సి రాసి చూపించాలి నాకు, సరేనా? పిల్లలు, మీకు సి రాయమని చెప్పాను కదా, అందరూ రాసారా? సి లేక రాస్తుంది ఇప్పుడు. ఏంటి? సి. ఇలా చూడండి, సి. మీరు అందరూ సి రాశారు కదా, వెరీ గుడ్. క్లాస్ కట్టండి.
చూశారు కదా, ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలకు ఏ బి సి అక్షరాలతో మొదలయ్యే పదాలను పిల్లలకు ఏ విధంగా నేర్పిస్తున్నారు. అయితే రండి, ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.